హాయ్, హలో, నమస్తే. Welcome to Ismart Podarillu. Mixie jar తీసుకుని కొంచెం పరిమాణంలో కల్లుప్పు యాడ్ చేసుకోండి. తర్వాత మిగిలిన రైస్ని యాడ్ చేసుకోండి. నైట్ పూట మిగులుతుంది కదండి, మనం పులిహోర, ఫ్రైడ్ రైస్ లాంటివి చేసుకుంటాము. మీరు ఒకసారి ఇలా కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా ఒక్కసారి స్మాష్ చేసుకుని తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. బాగా పేస్ట్ అయితే అవ్వాలండి. బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. తర్వాత కొంచెం పరిమాణంలో జీలకర్ర యాడ్ చేసుకుని కలుపుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. తర్వాత బాగా ఎండలో పాలిథిన్ కవర్ వేసుకుని వడియాల్లాగా పెట్టుకోండి. ఇవి 1 డేలో ఎండిపోతాయండి. ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవాలండి. కొంచెం మందంగానే పెట్టుకోండి. ఈవినింగ్ టయానికి వాడంతటికి అవే ఊడి వచ్చేస్తాయండి, మనం కవర్ మీద పెట్టాం కాబట్టి. హాయ్ హాయ్, చూడండి ఎలా ఎండినాయో. నేను మధ్యాహ్నం ప్రిపేర్ చేసాను కాబట్టి ఇలా వచ్చినాయండి. రేపు కూడా ఎండలో పెట్టుకుంటే పూర్తిగా డ్రై అయిపోతాయి. రైస్తో వడియాలు సూపర్ సూపర్ సూపర్. చూసారుగా ఎలా వచ్చినాయో. రేపు కూడా ఎండినట్లయితే పర్ఫెక్ట్గా రేపు ఏం చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చినాయి కదండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చక్కగా రైస్ మిగిలితే ఫటాఫట్ అంటూ వడియాల్ని ప్రిపేర్ చేసేసుకోండి. చేసేస్తారా? చక్కగా ఉడకపెట్టే పని లేదు, చల్లారాలి అనే అవసరం లేదు. ఎంత బాగా వచ్చేసినాయో వడియాలు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఫటాఫట్ అంటూ పెట్టేసుకోండి. ఓకే అండి, బాయ్. చక్కగా ఉన్నాయండి, వేయించుకుని తిన్నా కూడా అంతే బాగుంటాయి. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. Bye bye bye.